ప్రభునందు ప్రియమైన దేవుని బిడ్డలకు మన ప్రభు అయిన యేసు క్రీస్తు నామున శుభములు కలుగునుగాక. ఈ యొక్క దినమందు మన యొక్క లేఖనాలు, మన యొక్క పాఠ్య భాగము 40 దినముల్లో మొదటి రోజు ఈ భస్మ బుధవారమును గూర్చి మనం ఆలోచన చేయవలసిందేమనగా, నరుడు మట్టి అని గ్రహించాలి. మన్నైనది మరల వెనకటి వలనే భూమికి చేరును. కాబట్టి మట్టి అయి ఉన్నాడు, బూడిద అయి ఉన్నాడు. అందువలన ఎప్పుడైతే తన నిజస్థితి గ్రహిస్తాడో మానవుడు, అప్పుడు తన నిజస్థితిని బట్టి తనకు పశ్చాత్తాపము, పరివర్తన, తన జీవితములో ఒక రాంగ్, తప్పు డైరెక్షన్ నుంచి సరైన మార్గంలోనికి మల్లుకొనుటకు దోహదపడుతూ ఉంది. ఆ దినాల్లో యూదులు ఎలా ఉన్నారు, ఇశ్రాయేల్ వారు ఎలా ఉన్నారు? వారు చాలా భయంకరమైన స్థితిలో ఉన్నారు. గొప్ప ఫలభరితమైన దేశాలు, మంచి పంటలు, పచ్చని ద్రాక్ష తోటలు, పళ్లతోనూ నిండిపోయిన ఆ యొక్క పంటలు, ఇంటి నిండా సందడి, ఆహారము, సమృద్ధి. దానివల్ల వారు విర్రవీగిన ఆహారం తీసుకుంటూ వారు మత్తులై ఉండుటకు ఇష్టపడి పడి ఉన్నారు. అది వారి యొక్క నిజస్థితి. అందువలన వారు చేయవలసిన భక్తి కానీ భయము కానీ లేని స్థితిలో ఉండుటను బట్టి దేవుని యొక్క సన్నిధి వారి మధ్య నివాసము లేదు. అందువలన దేవుడు అనుగ్రహించిన ఆ యొక్క పచ్చని పంటలు, సమృద్ధి అయిన ఆహారము, మత్తులై పడి ఉన్న ఆ స్థితిని చూసి ప్రభు అసహించుకున్నాడు. అందువలనే యెషయా గ్రంథంలో కూడా అంటాడు, ఏమంటాడు? నా ఆవరణముల తొక్కుటకు మిమ్మల్ని రమ్మన్నవాడెవడు అని కూడా ప్రభు కోపంతో మాట్లాడతాడు. అందువలన మీరు బహుగా ప్రార్థన చేసిన నేను వినను, మీ ఉపవాస కూడికలు, మీ సమాజ కూడికలను నేను లక్ష్య పెట్టను అని ప్రభు యెషయా గ్రంథంలో చెప్పాడు.
యెహోవా మాట్లాడుచూ ఉన్నాడు. ఆకాశమా ఆలకించు, ఇద్దరు విట్నెస్ను పిలుస్తూ ఉన్నాడు. ఆకాశమా ఆలకించు, భూమి చెవియొగ్గు. నేను పిల్లలను పెంచాను, వారిని పెద్దవారిగా చేశాను, కానీ వారు నా మీద తిరుగుబాటు చేస్తున్నారు. ఎద్దైతే తన కామందుని ఎరుగును, ఈ గాడిద సొంత వాని దొడ్డి ఎరుగును. కానీ ఈ ఇశ్రాయేలుకు తెలివి లేదు. ఇశ్రాయేలీలకు ఏం లేదట, తెలివి లేదు. నా జనులు యోచించు జనముగా లేరు, కానీ పాపిష్టి జనమా. ఏ విధమైన పేరు పెట్టాడండి? పవిత్రులు, పరిశుద్ధులు, ప్రియమైన జనాంగము కాస్త పాపిష్టి జనాంగమా, దుష్ట సంతానమా, చెరుపు చేయు పిల్లలారా, మీకు శ్రమ అని ప్రభు యెషయా గ్రంథంలోనే 3వ వచనంలో చెప్పాడు. ఎందుకు అనగా వారు యెహోవాను విసర్జించి ఉన్నారు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషించుచూ ఉన్నారు, లెక్క లేకుండా వీపును చూపిస్తూ ఉన్నారు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుని దూషించి ఆయనను విడిచి తొలగిపోయి ఉన్నారు. నిత్యము నిత్యము ఇది జరుగుతున్నది ఒక్కరోజు కాదు, నిత్యము జరుగుతూ ఉంది. నిత్యము తిరుగుబాటు చేయొచ్చు, మీరేలా ఇంకా కొట్టబడుదురు. ప్రతి వాని గుండె బలహీనమయ్యను, ప్రతి వాని గుండె బలహీనమయ్యను, ప్రతి వాని నడినెత్తిని వ్యాధి కలిగి ఉన్నాడు. అరికాలు మొదలుకొని నడినెత్తి వరకు స్వస్థత కొంచెమైనా లేదు. ఎక్కడైనా స్వస్థత ఉందా అని వెతుకుతూ ఉంటే ఎక్కడా లేదు, ఆరోగ్యకరమైన శరీరమే లేదు. ఇది యూదా జనాంగము, ఇశ్రాయేలు యొక్క జనాంగము. పచ్చి పుండ్లు, అవి పిండబడలేదు, కొట్టబడలేదు, కట్టబడలేదు. వారి యొక్క గాయములు తైలముతో మెత్తన చేయబడలేదు. ఇది పాపపు స్థితి. ఇశ్రాయేల్లో ఆ దినాల్లో, యూదుల్లో ఆ దినాల్లో ఉన్న ఆ పాపపు స్థితిని దేవుడు చూశాడు. రాబోతున్న ఉగ్రతను బయలుపరచమన్న యోవేలుకి లేపి ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మత్తులైపోయి ఉన్నారు, మత్తులు అయి పడిపోయిన స్థితిలో ఉన్నారు. అందువల్ల అడుగుతున్నాడు, the word of the Lord that came to Joel the son of Pethuel. ఏమని పిలుస్తూ ఉన్నాడు? Hear this ye old men and give ear, give ear, all ye inhabitants of the land. Had this been in your days, even in the days of your fathers?
మీ పితరుల నుంచే జరుగుతూ ఉన్నది ఇది. ఈ దుష్ట సాంగత్యము, గర్వము, అహంకారము, ప్రభువును విడిచిపెట్టిన స్థితి పితరుల దగ్గర నుంచే జరుగుతూ ఉంది. ఈ సంగతి మీ బిడ్డలకి తెలియచేయండి, మీ బిడ్డలకి తెలియచేయండి, మీ యవ్వనస్తులకు తెలియచేయండి, రాబో తరం వారికి తెలియచేయండి. నోరు మూసుకొని ఉండవద్దు, నోరు తెరిచి వారికి పితరులు ఏమి చేశారు, ఎలాగ దేవునికి దూరం అయిపోయారు, ఐగుప్తు బానిసత్వంలోకి ఎందుకు దేవుడు ఈడ్చుకొని పోయాడు, మళ్ళీ విడిపించుకున్నాడు, బబులోను బానిసత్వంలోకి ఎందుకు దేవుడు ఈడ్చుకొని వెళ్ళి ఉన్నాడు, యెరూషలేం మందిరం ఎందుకు కూల్చబడింది, ఎందుకు యెరూషలేం వీధుల్లో రక్తపు పాతము పారింది, ఆలోచన చేయాల్సిన వారమై ఉన్నాము. ఈ సంగతి తెలియచేయండి. Tell ye your children of it and let your children tell the children, their children and their children another generation. ఎందుకనగా తల్లిదండ్రులు పిల్లలకు చెప్పకపోతే వారి హృదయములో మంట కలగదు, వారి హృదయములో గుచ్చుకోదు, వారి హృదయములు నొప్పి పుట్టదు, వారు భయము వణుకు కలిగిన వారే సరి చేసుకోలేరు. నా ప్రియులారా, ఆలోచన చేద్దామండి. ఎలాగుంది మన యొక్క బిడ్డల స్థితి, యవనస్తుల స్థితి, మన కుటుంబంలో మన స్త్రీల స్థితి, మన యొక్క పురుషుల స్థితి ఎలాగున్నది ఆలోచన చేద్దామండి, ఆలోచన చేద్దాం. ఈ రోజున ప్రభు మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఇక దేవుడు పంపిస్తూ ఉన్నాడు. ఉగ్రత రానే వచ్చింది, తెలియచెప్పమన్నాడు. ఈ సంగతి తెలియచేయండి. గొంగలి పురుగులు విడిచిన దాన్ని మిడతలు తినివేస్తున్నాయి. గొంగలి దేనికి సాదృశ్యము? ఆ యొక్క పంటనంతా కూడా నాశనము చేసి అది తినివేసి వట్టి వట్టి పర్రగా వదిలి పెట్టి మరి చాలా భయంకరమైన నాశనం చేస్తూ ఉన్నాయి గొంగలి పురుగులు. తర్వాత మిగిలినవి మిడతలు తింటూ ఉన్నాయి. ఆ మిడతలు విడిచిన దాన్ని పసరు పురుగులు కూడా తింటున్నాయి. ఇవి దేనికి సాదృశ్యంగా ఉన్నది? ఇవి దేవుని యొక్క సైన్యాలు. దేవుని యొక్క సైన్యాలు, దేవుని యొక్క సైన్యము దేవుని యొక్క మాట వింటాయి. They will execute all the deeds according to the commission given by their Lord. ఆ ప్రభువు వారికి ఇచ్చిన, వాటికి ఇచ్చిన ఆజ్ఞను శిరస వహించి ఆ పొలాలు, పంటలు, గోధుమ చేను, మొక్కజొన్న చేను, ఆకుకూరలు, అన్ని ద్రాక్ష వಳ್ಳುలు, అంజూరపు చెట్లు, దానిమ్మ చెట్లు, అన్ని పంట పొలాలన్నీ కూడా ఏమి తిన్నాయండి? గొంగలి పురుగులు, మిడతలు, పసరు పురుగులు, చీడ పురుగులు. ఇంకా ఎక్కడ కూడా కొంచెం కూడా మిగిలి ఉంచలేదు. నా ప్రియమైన వార్లరా, ఇది స్థితి. ఆలోచన చేద్దాము. Hear this, ye old men, and give ear, all ye inhabitants of the land. అనగా దేశ నివాసులారా, ఈ ప్రపంచ నివాసులారా, మీ కుటుంబంలో నివసిస్తున్న వార్లారా, మీరు చెవి యొగ్గండి, ఆలకించండి అని ప్రభు సెలవిస్తూ ఉన్నాడు. మీ పితరుల నుంచే తిరుగుబాటు చేస్తున్నారు అని. హల్లెలూయా, దేవునికి మహిమ కలుగునుగాక. Tell your children of it. Let your children tell the children. దేవుని యొక్క ఉగ్రత మీ మీద కుమ్మరించబడుతూనే ఉంది. ఇక మీరు ఆపవద్దు, తెలియచేయండి వారికి, జరగబోతున్న విషయాన్ని తెలియచేయండి. Tell their children and their children to other generation, another generation. ఏమి చెప్పమన్నాడు? మనము చాలా జాగ్రత్తగా విన్నాము కదా. That which the palmer worm hath left hath the locust eaten, and which the locust hath left hath the canker worm eaten, and that which the canker worm hath left hath the caterpillar eaten. All kinds of worms eaten away the entire fields. There is no greenery, there is no fruit, there is no flower, there are no leaves at all. ఇక మత్తులార లెగండి, ఇక మత్తులార లెగండి, మత్తులారా మేల్కొని కన్నీరు విడువుడి. ఇది మీ దౌర్భాగ్యమైన స్థితి. ఇప్పటికైనా నిద్ర మేల్కోండి. మత్తులారా మేల్కొని ద్రాక్షారస పానము చేయువార్లారా రోదన చేయుడి. క్రొత్త ద్రాక్షారసము మీ నోటికి రాకుండా నాశనమాయెను. <laughs> కొత్త ద్రాక్షారసం పంట ఎప్పుడొస్తుందా, ఎంత బాగుంటుందో అని వారు ఎంత ఉవ్విళ్ళు ఊరుతూ ఎదురు చూసే ఆ తరుణాలు వెళ్ళిపోయాయి, నాశనమాయను, నోటికి రాలేదు. ఆలోచన చేద్దాం. ఓ ఈ డ్రంకర్స్ ఎవరిని ఏమని పిలుస్తున్నాడు? తన ప్రియమైన బిడ్డల్ని దేవుడు పిలుస్తున్నాడు. మత్తులారా, drunkards, and weep and howl, all ye drinkers of wine. మత్తు పానీయాలకు అలవాటయ్యి అడిక్ట్ అవుతున్న వారలారా, మీరు ఆలకించండి, మీరు ఆలకించండి.
మీరు ఆలకించండి, మీరు ఆలకించండి నా ప్రియమైన వాళ్ళారా. ఈరోజు నా ఆలోచన చేద్దాము. దేవుని యొక్క కార్యములు, దేవుని యొక్క కార్యములు ఆటంక బండగా నీవు ఉన్నావా? ఆలోచన చేద్దాము. ఈరోజు నా లెక్కలేని బలమైన జనాంగము నా దేశం మీదకి వచ్చి ఉన్నాయి. నా దేశం మీదకి లెక్కలేని బలగాలు, సైన్యాలు సైన్యాలు కుప్పలు కుప్పలుగా మీద పడ్డాయి. వాటి పళ్ళు సింహపు కోరల వంటివి, వాటి పళ్ళు సింహపు కోరల వంటివి, వాటి కాటు ఆడు సింహపు కాటు వంటిది. ఆలోచన చేద్దాం. A nation is come up and upon my land, strong without number. చాలా చాలా కుప్పలు కుప్పలుగా వచ్చాయి, మీద దండు దండుగా దిగిపోయి. ఆలోచన చేద్దాం. A nation is come upon my land. A nation is come upon my land. అవునండి, strong and without number, which teeth are the teeth of the lions. He hath the cheek teeth of great lion. He hath laid mine vine waste and barked my fig trees. ఆ యొక్క ఖండ ఖండాలుగా ఆ యొక్క చెట్టు మొత్తం అంతా బెరడంతా తినేసి బెరడు కూడా మిగల్చలేదు. He hath made it clean, clean bare and cast it away. The branches, the of the branches were gone. ఇక నీవు ఏమి చేయాలి? నీ బిడ్డలకి చెప్పుకొని బిడ్డలతో కలిసి అంగలార్చాలి, అంగలార్పు వినిపించాలి. పెనిమిడిపోయిన యవనస్తురాలు కన్నీళ్లు కడుతూ, కన్నీళ్లు కారుస్తూ ప్రసవ వేదనతో మూలుగుతూ ఉంటుంది. ఆ విధంగా పెనిమిటిపోయిన యవనురాలు గోనె పట్ట కట్టుకొని అంగలార్చునట్టు నీవు అంగలార్చు, అంగలార్చు. నా గర్వాన్ని బట్టే, నా మత్తు బట్టే, నా నిర్లక్ష్యాన్ని బట్టే, నా యొక్క అయిష్టతను బట్టే, ప్రభువుని విడిచి తిరిగిన విధానం బట్టే, నా సమృద్ధిని చూసి నేను పెచ్చు మీరిన విధానం బట్టే ప్రభువా నన్ను క్షమించయ్యా అని నువ్వు అంగలార్చుమని ప్రభు మాట్లాడుతున్నాడు. దేవుని యొక్క పరిశుద్ధాలయములో నైవేద్యము పానార్పణము యెహోవా మందిరంలోనికి రాకుండా ఆగిపోయింది. దేవుని యొక్క మందిరములో పానార్పణము లేదు. దేవుని యొక్క మందిరములో పానార్పణము లేదు. ఎందుకనగా నూనె లేదు, ఒలీవ నూనె లేదు. ఆ యొక్క నూనెకు చేయవలసిన ఆ యొక్క వత్తి చేద్దామంటే ఆ యొక్క దూది లేదండి, ఆ యొక్క నార లేదు. నా ప్రియులారా, ఎంత వేదన. రొట్టె చేద్దాము దేవుని యొక్క బలిపీఠము ఎదుట పెట్టుటకు అంటే ఆ రొట్టెకి గోధుమలు లేవు. నా ప్రియులరా, ఆకలి బాధలతో దేవుని యొక్క ఉగ్రత దిగి వచ్చింది. లేవీయులకు యాజకులకు రొట్టెలు లేవు. నా ప్రియులారా, దేవునికి పానార్పణము చేయుటకు ఒలీవ నూనె లేదు. అందువలన నైవేద్యము దేవుని సన్నిధిలో ప్రార్థనా ధూపాలు ఆగిపోయాయి. అయ్యో, నిలిచిపోయి యెహోవా మందిరంలోనికి రాకుండా నిలిచిపోయాను. యెహోవాకు పరిచర్య చేయు యాజకులారా అంగలార్చండి, యాజకులారా అంగలార్చండి. అంగలార్పు దేవుని సన్నిధిలోకి వినబడనివ్వండి. మీ మోకాళ్ళు వంచండి, మీ గుండెలు బాదుకోండి అని ప్రభు పిలుస్తూ ఉన్నాడు. పొలము పాడైపోయింది, భూమి అంగలార్చుచూ ఉన్నది, ధాన్యము నశించిపోయింది, తుప్పు ఎక్కడికక్కడ పురుగు తినివేసింది, ఓన్లీ తప్ప మాత్రమే ఉన్నాయి. కొత్త ద్రాక్షరసము లేకపోయాను, తల వృక్షములన్నీ కూడా వాడిపోయాయి, బెరడు కూడా తినివేసి ఉన్నాయి. The field is wasted, the land mourneth, for the corn is wasted, the new wine is dried up. ఈ రోజున నీ బ్రతుకు, నీ బ్రతుకు, నా బ్రతుకు ఈ విధంగా మారిపోవడానికి కారణం ఏంటి? ఆలోచన చేద్దాము. ప్రభు సన్నిధికి వద్దాము. ప్రభు నన్ను జ్ఞాపకం చేసుకోయా అని నువ్వు ప్రార్థన చేస్తే దేవుడు వింటాడు, నీ ప్రార్థన ఆలకిస్తాడు, ఆయన నీ మనవి ఆలకిస్తాడు. భూమి మీద పైరు చెడిపోయింది కదా, గోధుమ కర్రల యవల కర్రలను చూచి సేద్యగాండ్లలారా సిగ్గునుందండి, సిగ్గునుందండి. గోధుమ కర్రలు లేవు, యవల కర్రలు లేవు, ద్రాక్ష తోట కాపర్లారా మీరు రోదన చేయుడి, రోదన చేయుడి. మీరు ఏ ద్రాక్ష తోటను కాపలా కాస్తారు? ఏ పంటల్ని మీరు, ఏ గోధుమ తోట ఆ పొలాల్ని మీరు సేద్యము చేస్తారు అని అడుగుతూ ఉన్నాడు. నా ప్రియమైన వాళ్ళారా, మీరు సిగ్గునొందండి అని అంటున్నాడు. సిగ్గు వచ్చింది, ఎందుకంటే చెట్లు చెడిపోయాయి, వాడిపోయాయి, మాడిపోయాయి, మొద్దులుగా మారిపోయాయి. అయ్యో వేదన, వేదన, అయ్యో వేదన. ఈత చెట్లు, జల్దరి చెట్లు, దానిమ్మ చెట్లు, ఈ చెట్లన్నీ కూడా వాడిపోయి ఉన్నాయి. నరులకు సంతోషమే లేదు. నా ప్రియమైన వాళ్ళారా, ఇది నాన్న ఆలోచన చేసినప్పుడు ఈ యొక్క భయంకరమైన స్థితి, నీవు గోనెపట్ట కట్టుకుంటేనే ప్రభు కనికరిస్తాడు, పచ్చని పైరులను తిరిగిస్తాడు.
ఈ రోజున ఇశ్రాయేలు సౌభాగ్యంతో సంతోషంతో ఉన్న కుటుంబాలన్నీ కూడా చెల్లా చెదురైపోయి భయభ్రాంతులుగా బిక్కు బిక్కుమని బ్రతుకుతూ ఉన్నారు. ఆ గాజా అంతా కూడా నేలమట్టమైపోయింది. శిథిలాల మధ్య, శవాల దిబ్బల మధ్య మనుషులు తిరుగుతూ ఉన్నారు. నా ప్రియమైన వాళ్ళరా, ప్రవచన నెరవేర్పులు మనము చూస్తున్న కాలములో ఉన్నాము. అయ్యో, భయంకరమైన స్థితి. ఇశ్రాయేలు చుట్టూ ఉన్న దేశాలు మీద పడుతూ ఉన్నా కూడా వారు ఎంతో ధైర్యముగా పోరాడుతూ ఉన్నారు. ఈ యుద్ధము ఆగలేదు. ఇంకా ఆలోచన చేద్దాము. దేవుని సన్నిధిలో అంగలార్చాలి. ప్రభు యొక్క బలిపీఠమునొద్ద పరిచర్య చేయవాళ్ళారా, యాజకులారా, గోనెపట్ట కట్టుకొని అంగలార్చండి, రోదనా చేయండి. నా దేవుని పరిచారకులారా, గోనెపట్ట వేసుకొని రాత్రి అంతా గడపండి. ప్రభు కనికరిస్తాడేమో, ప్రభు మన మొర్ర ఆలకిస్తాడేమో, ప్రభు మనకు సహాయం చేస్తాడేమో. రాత్రంతా కనిపెట్టండి, రోదన చేయండి అని దేవుని యొక్క వాక్కు ప్రత్యక్షమైంది యోవేలుకి. ఉపవాస దినము ప్రతిష్ఠించండి, వ్రత దినము ఏర్పాటు చేసుకోండి. యెహోవాను బతిమాలుకొనుటకు పెద్దలను దేశములో జనులందరినీ కూడా మీ దేవుడైన యెహోవా మందిరంలో సమకూర్చుడి అని పిలుపును ఇస్తూ ఉన్నాడు. యెహోవా మందిరము ఖాళీగా ఉంది, అది నిండాలి అని అంటే రోదన, వేదన, మంట, బాధ కావాలి. వారందరూ పరుగు పరుగున వచ్చి సమాజమంతా కూడి ప్రభు సన్నిధిలో బతుమాలుకోవాలి. ఆలోచన చేద్దాము. జనులందరినీ యెహోవా మందిరంలో సమకూర్చండి అని అంటున్నాడు. ఆహా, యెహోవా దినము వచ్చెనే, అది ప్రళయము వలనే సర్వశక్తుని యొద్ద నుండి వచ్చెనే అని ప్రభు యొక్క వాక్కు. For the day of the Lord is at hand, and a destruction from the Almighty shall it come. Destruction, the vast destruction, the great wrath of the Lord came upon the people by smashing of all the wealth and all the crops of the Israel. ఇంత నాశనమును తెచ్చుకొనుట కారణం నీకు భయం లేని స్థితే, నాకు భయం లేని స్థితే, దేవుడంటే గజ గజ వణకలేని స్థితే, సరి చేసుకోలేని స్థితిని బట్టే ఈ కార్యములు జరుగుతూ ఉన్నాయి. నీ కుటుంబంలో ఎన్నో సమస్యలు వస్తున్నాయి, నీ జీవితంలో కూడా ఎన్నో సమస్యలు ఎదుర్కొంటున్నావు. ఎందుకు? దేవుని యొక్క ఉగ్రత నీ మీద ఉన్నది కాబట్టే. ఇప్పుడైనా ఉపవాసం ఉండి కన్నీరు కార్చి కన్నీరు విడుచుచు దుఃఖముతో మనఃపూర్వముగా తిరిగి రండి. పెదవులతో కాదు, ఇలా ఇలా చెప్పి ప్రభువా క్షమించమంటే కాదు, అటెండెన్స్ వేసుకుంటే కాదు, నీ హృదయమును చింపుకో, దుఃఖముతో కన్నీళ్లతో ప్రభు పాదాలు కడుగు. ఇప్పుడైనా మీరు ఉపవాసముండి కన్నీరు విడుచుచు, యోవేలు 2:12, దుఃఖించుచు మనఃపూర్వకముగా తిరిగి నా యొద్దకు రండి. ఇదే యెహోవా వాక్కు. Therefore also now saith the Lord, turn ye even to me with all your hearts, and with fasting, and with weeping, and with mourning. ప్రసవేదన పడుచున్న ఆ యొక్క తల్లి నవ్వుతుందా? ఆమె సంతోషంగా పట్టు చీర కట్టుకుని ఉంటుందా? ఆలోచన చేద్దాం. వేదనతో ఉంటుంది, మూలుగుతో ఉంటుంది, అరుపులతో ఉంటుంది. నా ప్రియమైన వార్లారా, ఈ రోజున దేవుని యొక్క వాత్సల్యతను జ్ఞాపకం చేసుకొని, మీ దేవుడైన యెహోవా కరుణ వాత్సల్యత గలవాడు, ఆయన శాంతమూర్తి, ఆయన అత్యంత కృప కలవాడు అయి ఉన్నాడు. తాను ఏదైనా ఉద్దేశించిన కీడు ఉంటే దాని నుండి ఆ ప్రభు బయటికి వస్తాడు, ఆ తీర్మానంను వదులుకుంటాడు, మన ఎడల కనికరము చూపించాలని మరలుకుంటాడు. హల్లెలూయా. Wonderful God, you are a great God, Lord. Hallelujah, hallelujah. Your grace is sufficient for us, Lord. Show us mercy. Show us, Lord. Hallelujah. Rend, rend your hearts. చింపుకోండి మీ హృదయాన్ని. Not your garments. Turn unto the Lord your God, for he is gracious and merciful, slow to anger. He is a merciful God. He is slow to anger. His decision is taken by waiting upon for long period. He'll give sufficient time for us to realize, but if we won't turn to him, he will send his wrath. అందువలన ఆయన కైండ్నెస్, ఆయన రిపెంటెన్స్ తిరిగి తీసుకొని వస్తుంది. మళ్ళీ మరలుకుంటాడు. ఆయన కోపము, రౌద్రము, జడ్జిమెంటు పక్కకు పెట్టేస్తాడు ప్రభు. అంత కరుణమూర్తి. అందువలన ఒకవేళ ఒకవేళ మీ వస్త్రములు కాక మీ హృదయములు చింపుకోండి, ఆయన తట్టు తిరుగుడి. హల్లెలూయా. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహిస్తాడు. నైవేద్యము, పానార్పణము ఇవి ఎలా దొరుకుతాయి? మళ్ళీ రొట్టెనిస్తాడు, గోధుమల పంటిస్తాడు. హల్లెలూయా. ఒలివ చెట్లు మళ్ళీ పళ్ళు పండే వరకు ఆ ప్రభు ఆశీర్వాదము కురిసిపోతుంది. ఒలీవ పళ్ళ నూనె, ఒలీవ నూనె దేవుడిస్తాడు. తిరిగి ఆ యొక్క వత్తులు ఇస్తాడు. నా ప్రియుల, పత్తి పండుతుంది, అన్ని రకాల పండ్లు, అన్ని రకాల పళ్ళు, కొత్త ద్రాక్షరసము ప్రభు మనకు ఇవ్వబోతున్నాడు, మీకు దీవెనగా ఇస్తాడు అంటున్నాడు. హల్లెలూయా. ఒకవేళ ఆయన మనసు తిప్పుకొని పశ్చాత్తాపడి మీ దేవుడైన యెహోవాకు తగిన నైవేద్యమును పానార్పణమును మీకు దీవెనగా అనుగ్రహించును. అనుగ్రహింపడని ఎవడు చెప్పగలడు? ఎవరు చెప్పగలరు? Such a awesome God he is. Hallelujah. He will return and repent and leave a blessing behind him. Hallelujah. Even a meat offering and a drink offering unto the Lord your God. ప్రభుకిష్టమైన బలి అర్పణలు సీయోనులో బాకా ఊది అందరి ఉపవాస దినమునకు హాజరై ప్రభువును బతిమలాడుకుందాము. ప్రభు సన్నిధిలో వేడుకుందాము. నీ పాప జీవితము, నా పాప జీవితము, గర్వము, అహంకారం అన్నిటినీ కూడా వదులుకుందాము. గడగడ వణుకుతూ నా పాపములు క్షమించు ప్రభు అని ప్రభు పాదాలు కడుగుదాము. ప్రభు అప్పుడు మన మీదికి, మన కుటుంబాల మీదికి, మన దేశము, ప్రపంచం మీదికి ఉన్న ఉగ్రత నుంచి మరలుకుంటాడు. దీవెన వర్షంగా ఆయన కురిపిస్తాడు. అట్టి దీవెన మనకు ప్రభు అనుగ్రహించునుగాక. ఆమేన్. ప్రభు మిమ్మల్ని దీవించునుగాక. ప్రార్థించండి, సరి చేసుకోండి, ఉపవాస దినము ప్రకటించండి. ప్రభు మీకు సహాయం చేయునుగాక. ఆమేన్.